రేపు వైన్షాపులు బంద్. కల్లు కంపౌండ్, బార్లు, వైన్స్ దుకాణాలు క్లోజ్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఓట్ల లెక్కింపులో భాగంగా రేపు వైన్షాపులు బంద్ ఉండనున్నాయి. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో నిబంధన వర్తిస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో రేపు ఉదయం నుంచి కౌంటింగ్ పూర్తి అయ్యే వరకు నియోజకవర్గంలోని అన్ని మందు షాపులు బంద్ ఉండనున్నాయి. బార్లు, కల్లు కంపౌండ్లతో పాటు వైన్స్ షాపులకు కూడా ఇది వర్తిస్తుంది. ఈ ఉప ఎన్నికలకు సంబంధించిన ఓట్ల లెక్కింపు రేపు నవంబర్ పద్నాలుగువ తేదీ శుక్రవారం జరగనుంది. ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని దుకాణాలు మూసివేయనున్నారు. రేపు ఉదయం ఓట్ల లెక్కింపు నుంచి సాయంత్రం వరకు బంద్ ఉండనున్నాయి. యూసఫ్గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో కౌంటింగ్ ప్రక్రియ ఉన్నందున ఆ పరిసర ప్రాంతాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని కూడా అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఓట్ల లెక్కింపు ముగిసే వరకు వైన్ షాపులు తెరుచుకోవని కూడా అధికారులు నిర్ధారించారు.